చెప్పండి సార్.
ప్రజలందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దసరా అంటేనే చెడుపై మంచిది విజయమే విజయదశమి. ఈ విజయదశమి సందర్భంగా ప్రజలందరూ కూడా మరి ఈరోజు ఉన్నటువంటి చెడు పైన ఏదైతే విజయం సాధించినటువంటి రోజున విజయదశమి పండుగ జరుపుకుంటున్నామో, మనమందరం ఈరోజు గ్రహించవలసినటువంటి అవసరం ఏనాటికైనా సత్యము, ధర్మము, మరి అహింస ఇవన్నీ ఎప్పటికీ గెలుస్తుంటాయి, ఎప్పటికీ విజయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆనాటి చరిత్ర ఏంటంటే మరి అయితే పంచపాండవులు కూడా జమ్మి చెట్టును పూజ చేయడం అనేది కూడా ఆ రోజు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసిన తర్వాత మరి జమ్మి చెట్టు కిందనే ఆయుధాలను దాచిపెట్టి వెళ్ళిపోతే ఆ రోజు విజయదశమి రోజే ఆయుధాలను పూజ చేసి ఆయుధాలతోటే విజయాన్ని సాధించారు కాబట్టి విజయదశమి అని చెప్పుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా ప్రజలందరికీ ఈ దసరా పండుగ గురించి, విజయదశమి పండుగ గురించి మనం అందరం కూడా ప్రతి చెడు అలవాట్లను దూరం చేసుకొని చెడును పారదోలితేనే విజయాలు జరుగుతాయి. కాబట్టి అందుకే ఇటువంటి విజయదశమిలో అందరం కలిసి గొప్పగా చేసుకుంటున్నాం. కాబట్టి మరొకసారి ఈ సందర్భంగా ప్రజలందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.